నమస్కారం. నేను వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఇక్కడే ఉన్నారు. మేమిద్దరము తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా నేను, ఎంపీగా సారు ఇద్దరం పోటీ చేయబోతున్నాం. కొందరు ప్రజల్లో మాపై వస్తున్న అశేష అభిమానాన్ని తట్టుకోలేక అవతల పార్టీ నుంచి ఊహించలేనంత మంది మా వైఎస్ఆర్సిపి నుంచి మారి తెలుగుదేశంలో చేరుతున్నందువల్ల అది వాళ్ళు తట్టుకోలేక జీర్ణించుకోలేకపోతున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరిగే మా విజయాన్ని అంగీకరించలేక వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు సోషల్ మీడియా ద్వారా. అంటే తిరిగి మేము మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోబోతున్నామని, తెలుగుదేశంలో మాకు తగినంత ఆదరణ లేదని ఇలాంటి విషయాలన్నీ ప్రచారం చేస్తున్నారు. కానీ అవన్నీ కరెక్ట్ కాదు. మాకు తెలుగుదేశం పార్టీలో గౌరవం ఉంది, అందరూ మాకు అండగా నిలబడి ఉన్నారు. మేము తప్పక ఈ ఎన్నికల్లో విజయం సాధిస్తాము. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా కోవూరు నుంచి నేను అఖండ విజయం సాధించబోతున్నాం. దాన్ని జీర్ణించుకోలేని వాళ్ళే ఇవన్నీ ఈ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. కాబట్టి వాటిని మేము ఖండిస్తున్నాము. అటువంటిది ఏమీ లేదు. ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి ఇవన్నీ వాళ్ళు ఆడుతున్న నాటకాలు. కాబట్టి అందుకే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నమస్కారం.
ప్రశాంతి చెప్పినట్టు ఈ ట్రోలింగ్స్ ఎక్కువైపోయినాయి. అనవసరంగా ప్రజలు దీన్ని నమ్మతారని, బట్ ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇప్పుడు ఉండే పరిస్థితులు నమ్మరు. వాళ్ళకి తెలుసు మేమిద్దరం ఏందో కూడా, ప్రజలకు తెలియకుండా ఏం లేదు, అమాయకులు కాదు ప్రజలు. కానీ ఈ తప్పుడు ప్రచారం ఎందుకు చేస్తున్నారంటే ప్రజల్ని ఎట్నోట తప్పుదోవ పట్టించి ఈ ఎలక్షన్ లేదో ఈ చీప్ ట్రిక్స్ అంటారు దీన్ని. ఈ చీప్ ట్రిక్స్ తోటే ఏదో ప్రజలు వాళ్ళకి వాళ్ళు అవి నమ్మి మాకేదో ఓటేయరని. మేము ఇద్దరము ఇప్పుడే చెప్పినట్టు 100% మంచి మెజారిటీతో కోవూరు అసెంబ్లీ సీటు ప్రశాంతి, నేను పార్లమెంటు నెల్లూరు పార్లమెంటు, నేను తెలుగుదేశం తరఫున సైకిల్ గుర్తుతో మేమిద్దరము గెలుస్తాం. ఓకే.